హాయ్ అండి, నేను మీ జ్యోతి. Welcome to మీ ఇంటి వంటతో జ్యోతి. ఈరోజు నేను మీకు మనం రెగ్యులర్గా చేసుకునే రసం రెసిపీని చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. జ్వరం వచ్చిన వాళ్ళైనా, పథ్యానికైనా, పైత్యానికైనా రామబాణం లాంటి ఈ రసాన్ని మీ ఆహారంలో చేర్చుకోండి. ఆరోగ్యం కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఎలా తయారు చేయాలో మనం ఇప్పుడు చూద్దాము. ముందుగా చిన్న నిమ్మపండు అంత చింతపండును తీసుకుని ఒకసారి కడిగి ఒక చిన్న బౌల్లో వేసుకోండి. దీంతో పాటు ఒక టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. దీనికి ఒక గ్లాసు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుని ఒక పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసుకుందామండి. ఈ రసం పొడి తయారు చేద్దాము. దీంట్లోకి 1 టీ స్పూన్ కందిపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, అలాగే కొద్దిగా మెంతులండి, ఎక్కువ వేయక్కర్లేదు, కొద్దిగా వేసుకోండి. దీంతోపాటు కొద్దిగా కరివేపాకు వేసుకోండి. అలాగే మనం ఇందులో కారం అనేది వెయ్యమండి రసంలో, ఎండుమిర్చేనండి. మీరు తినే కారం మీకు ఐడియా ఉంటుంది కదా, దాన్ని బట్టి వేసుకోండి. నేను ఒక 5 ఎండుమిర్చి తుంపుకుని వేసుకున్నాను. దీన్ని గ్రైండ్ చేసుకోండి. చూడండి, బరగ్గానే గ్రైండ్ చేసుకున్నాం కదా, మరీ మెత్తగా అక్కర్లేదండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలండి, తొక్కతో సహా వేసుకోండి. ఒక 10 వేసుకోండి. వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. చూడండి, మనకి ఎంతో రుచికరమైన రసం పొడి అనేది రెడీ అయిపోయిందండి. ఇది నిలవ ఉండదండి, ఎందుకంటే మనం ఇందులో వెల్లుల్లిపాయ వేసాము, కరివేపాకు వేసాము కాబట్టి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మనము 10 నిమిషాలు నానబెట్టుకున్నాం కదా ఈ చింతపండు టమాటాలని. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ చింతపండు టమాటాలను గట్టిగా నలిపి రసం తీసుకోండి. ఇలా చేస్తేనే మనకి రసం అనేది టేస్ట్ బాగుంటుందండి. చూడండి, రసం అనేది మనకి రెడీ అయిపోయింది కదా. టమాటా చింతపండు రసం తీసి ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి వేసుకుని దోరగా వేయించుకోండి. ఇది వేగిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మనము ఆల్రెడీ పొడి చేసి ఉంచుకున్నాం కదండి, చారు పొడి, ఈ రసం పొడి ఉంది కదా, ఈ రసం పొడిని వేసుకోండి. రసం పొడి వేసినప్పుడు మంట అనేది లో ఫ్లేమ్లో ఉండాలండి, కొంచెం కూడా మాడకూడదు, గుర్తుపెట్టుకోండి. దీంతోపాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో కొంచెం సేపు వేయించుకోండి. మరీ ఎక్కువ వేగక్కర్లేదండి, కొద్దిగా వేగితే సరిపోతుంది. కొంచెం వేగిన తర్వాత లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ రసం తీసి పెట్టుకున్నాం కదా, ఈ టమాటా చింతపండు అనేది, ఈ రసాన్ని ఇందులో వేసుకోండి. మనము ఒక గ్లాసు వాటర్ వేసి ఇప్పుడు రసం తీసామండి. దాంతోపాటు ఇంకొక గ్లాసు వాటర్ వేస్తున్నానండి. వాటర్ వేసిన తర్వాత మొత్తం అంతా చక్కగా కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మనము ఒక టీ స్పూను పసుపు, అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు మనము సాల్ట్ వేసాము, కారం అనేది ఇందాక మనము రసం పొడిలోనే వేసాం కాబట్టి ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుని ఉప్పు, కారం, పులుపు అంత కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. నాకైతే ఉప్పు తగ్గిందండి, ఉప్పు వేసాను. పులుపు అయితే కొంచెం ఎక్కువ అనిపించింది, అందుకని ఇంకొక గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. మొత్తం వేసి మళ్ళీ చెక్ చేసుకోండి. ఉప్పు, కారం, పులుపు అంత కరెక్ట్గా ఉంటేనే మనకి రసం ఎక్సలెంట్గా ఉంటుందండి. చూడండి, ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క 5 నిమిషాలు మరగనివ్వండి. చూడండి, రసం మరిగితే బాగుంటుందండి. 5 నిమిషాలు ఇలా మరగనిచ్చిన తర్వాత మొత్తం అంతా ఒకసారి చక్కగా కలుపుకోండి. కలుపుకుని సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా ఇందులో వేసుకోండి. వేసుకుని మళ్ళీ ఇంకొకసారి కలుపుకుని స్టవ్ ఆపేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన రసం రెడీ.